For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. ఇప్పుడు ఎటువంటి అవగాహన లేకుండా డిగ్రీ అతను బీఎస్సీ చేస్తాడా, BCom, B A, engineering or engineering, ఎటువంటి అవగాహన లేకుండా డిగ్రీ పూర్తి చేసిన ఒక స్టూడెంట్, అంటే ఎటువంటి అవగాహన అంటే సివిల్ సంబంధించిన అవగాహన లేకుండా ఒక స్టూడెంట్ సివిల్స్ సక్సెస్ కావాలంటే సాధారణంగా ఎంత టైం పడుతుందండి?
Yes sir. ప్రాథమికం అంటే అంటే సార్, సివిల్ సర్వీసెస్లో రెండు మూడు ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి సార్. అవి ఏంటంటే, ఒకటి నీ మెంటల్ క్యాలిబర్, అంటే నీ లెర్నింగ్ ఎబిలిటీ, ఒక మీరు ఎంత త్వరగా నేర్చుకుంటారు ఒకటి. రెండోది the direction of your preparation. Direction of your preparation అంటే నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో విఆర్ఓ రాశాను సార్. విఆర్ఓ నోటిఫికేషన్ వస్తే విఆర్ఓ రాశాను. సో ఆ విఆర్ఓ జాబ్ రాసినప్పుడు I got around seventy six. మా ఫ్రెండ్ యోగి అని ఉన్నాడు, ఆయన he got ninety eight. So ఆయన ఇప్పుడు వర్క్ చేస్తున్నాడు విఆర్ఓగా. సో అక్కడ ఇప్పుడు నేను సివిల్స్ పాస్ అయ్యాను, ఈయన ఆయన ఇంకా విఆర్ఓ చేస్తున్నారు. అంటే అప్పుడు నాకు తక్కువ వచ్చినాయి, అప్పుడు ఆయనకి ఎక్కువ వచ్చినాయి. ఈ what made difference మనం అబ్జర్వ్ చేస్తే the direction of my preparation made the difference. అప్పుడు నేను ఏం చేశానంటే, విఆర్ఓ అంటే ఓకే, విఆర్ఓ అంటే గ్రామ పరిపాలన చేయాలి కాబట్టి గ్రామీణ అభివృద్ధి స్కీమ్స్ అన్ని బట్టి కొట్టేసా. సో మిగతా అన్ని వేరే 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 బుక్స్ వస్తే అవన్నీ తీసుకొని చదివేశా. అన్ని చదివా, అవన్నీ నాకు తెలుసు, గుర్తున్నాయి. కానీ తను ఏం చేశాడంటే వెళ్ళి పీవైక్యూస్ తీసుకున్నాడు. P Y Qs previous year V R O question paper తీసుకున్నాడు, సిలబస్ తీసుకున్నాడు. తీసుకొని ఎక్కడ పర్టికులర్గా గ్రూప్ ఫోర్ విఆర్ఓకి ఏదెక్కడ కోచింగ్ ఇస్తే అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి ఇక వాళ్ళు ఇంటెన్స్గా వాళ్ళు పెట్టేటువంటి ఆ సిలబస్ బేస్డ్ టెస్ట్లు చేశారు. సో ఆయనకి తొందరగా నేర్చుకునే ఎబిలిటీ ఉంది. సో ఒకవేళ నాకంటే తక్కువ నేర్చుకునే ఎబిలిటీ కూడా ఉండొచ్చు, కానీ I'm in wrong direction, I was in wrong direction, నేను వేరే డైరెక్షన్ లో ఉన్నా. సో ఆయన he was in correct direction. So ఆయన he got ninety eight, నాకు సెవెంటీ సిక్స్ సెవెంటీ టూ వచ్చాయి. సో నీకు మనం ఎంత త్వరగా నేర్చుకుంటాం అనేటువంటిది, రెండోది డైరెక్షన్, గైడెన్స్. ఈ రెండు కనుక ప్రాపర్గా ఉండి యావరేజ్ అబోవ్ యావరేజ్ స్టూడెంట్ అయ్యింది, యావరేజ్ స్టూడెంట్ అయ్యింది, ఒక ఫిక్స్డ్ ఎన్విరాన్మెంట్ అంటే ఎటువంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే కరెక్ట్గా ఒక వన్ ఇయర్ సిక్స్టీన్ మంత్స్ సమయం is quite enough sir. ఇది one and half year quite enough.
One and half year one year to
One and half year లో దీన్ని proper mental ability and proper guidance ఉంటే ఖచ్చితంగా దీన్ని సాధించవచ్చు.
చాలా మందిని, కొన్ని వందల మందిని నేను చూసుంటాను. ఫస్ట్ అటెంప్ట్ లేదా మొదటి రెండు సంవత్సరాలు ఒక త్రీ అటెంప్ట్స్ ఏం చదవకూడదో తెలుసుకోవటానికి, నేను తప్పులు చేసి ఆ తప్పులు రెక్టిఫై చేసుకోవటానికే సమయం సరిపోయింది అంటారు.
Yes sir.
అసలు ఎలాంటి తప్పులు చేస్తారు?
సార్ బేసిక్గా మంచి చాలా మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్గా ఈ మొత్తం ఇంటర్వ్యూలో ఎక్కువ ఆస్పిరెంట్స్ ఏదైనా ఫోకస్ చేసి చూడాల్సిందంటే ఇదే సార్. యాక్చువల్గా ఈ ఆస్పెక్ట్ ఏంటంటే ఎక్కువ మంది అభ్యర్థులు చేసేటువంటి తప్పు, ఫస్ట్ ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్ తోటి వచ్చేస్తారు సార్. ఓకే, సివిల్ సర్వీసెస్ అంటే డిస్టిక్ సంబంధించిన district level officer selection, all India level officer. So దీనికి చాలా నాలెడ్జ్ బేస్ ఉండాలి, ఒక ఆ ప్రీ కన్సీవ్డ్ నోషన్. సో చాలా నాలెడ్జ్ బేస్ ఉండాలి. అట్లా నా థింక్ చేసిన వాళ్ళు మీన్ సివిల్ సర్వీసెస్ కాదు కానీ విఆర్ఓ ఎగ్జామ్ రాసినప్పుడు నా నేను నా మైండ్ మైండ్ సెట్ అనమాట. సో అది అట్లా ఉండకూడదు, ప్రీ కన్సీవ్డ్ నోషన్ ఉండకూడదు. సో మనకి ఎగ్జామ్కి ఏం కావాలి, దాని యొక్క ప్యాటర్న్ ఏంటి ఇది. రెండోది ఏంటంటే మనం మన నాలెడ్జ్ బేస్ అనేటువంటి తక్కువ ఉన్నప్పుడు we need to take help అనమాట. We need to take help. కొంతమంది టాపర్స్ ఉంటారు, కొంతమంది టాపర్స్ వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లోనే వితౌట్ కోచింగ్ నేను కొట్టేశానని చెప్తారు. కానీ వాళ్ళ వాళ్ళకి ఫస్ట్ స్కూలింగ్ అనేటువంటి మంచి మంచి స్కూల్లో చదివి ఉంటారు, వాళ్ళకి ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ చాలా ఈజీగా ఉంటుంది, హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది. తర్వాత కొంతమంది టాపర్స్ ఉంటారు, ఇది నా విషయంలో జరిగింది ఈ మిస్టేక్. కొంతమంది టాపర్స్ లేదు సీసాట్కి నేనేం చదవలేదు, జస్ట్ స్కూల్ లెవెల్లో ఉంటుంది. సో కానీ he was I I T graduate, I I T graduate and his option was maths. So వాళ్ళకేంటి కొన్ని బేసిక్ ఫండమెంటల్ మ్యాథమెటికల్ ఆపరేషన్ చాలా ఈజీగా తెలుసు, నాకు ఆ మ్యాథమెటికల్ ఆపరేషన్ తెలియదు. సో ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ ఒకటి, తర్వాత మనకి రైట్ డైరెక్షన్ అనేటువంటిది ఎగ్జామ్ ని అంచనా వేయకపోవటం అనేటువంటిది ఒకటి. దాని తర్వాత బుక్స్ బుక్స్ అనేటువంటివి సెలక్షన్ ఆఫ్ బుక్స్ అనేటువంటిది రాంగ్ సెలక్షన్ చేసుకోవటం, లేకపోతే ఎక్కువ బుక్స్ ని గ్యాదర్ చేసి పెట్టుకోవటం అదొకటి. రెండోది ఏంటంటే మన సామర్థ్యాన్ని మనం ఎక్కువ అంచనా వేసుకోవటం కూడా సార్. అది ఏమవుతుందంటే ఓకే కొన్ని చోట్ల we need to take the help from others, అంటే లైక్ కోచింగ్ కావచ్చు, లేకపోతే సీనియర్ మెంటర్స్ గైడెన్స్ కావచ్చు, ఇది కావచ్చు, ఏదైనా. నాది బిఏ ఇంగ్లీష్ లిటరేచర్, సో నేను ఈజీగా కాంప్రహెన్షన్స్ని ఈజీగా సాల్వ్ చేస్తాను అని నేను అనుకునేది. కానీ నాకు యాక్చువల్గా కాంప్రహెన్షన్స్ని రెండు సార్లు సీసెట్ ఫెయిల్ అయిన తర్వాత నేను నా మీద నాకు అవగాహన వచ్చింది, ఓకే ఇది కాంప్రహెన్షన్ అంటే జస్ట్ చదివి ఆన్సర్ చేయటం కాదు. ఈ విధంగా ప్రీ కన్సీవ్డ్ నోషన్స్, మనకి బుక్స్ మీద అవగాహన లేకపోవటం, మనల్ని మనం ఎక్కువ అంచనా వేసుకోవటం, రైట్ డైరెక్షన్లో లేకపోవటం, సో ఇటువంటి ప్లస్ టెస్టులు రాకపోవటం, మాక్ టెస్టులు, అదేవిధంగా ఎఫిషియన్సీ I mean excellence మీద ఫోకస్ చేయకపోవటం. సో ఈ విధంగా ఈ ఎక్కువ మిస్టేక్స్ చేయటం అనేటువంటిది జరుగుతుంది సార్. మీ ఈ మిస్టేక్స్ ఇంకోటి ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ ఫ్రెండ్ సర్కిల్ మెయింటైన్ చేయటం. సో దానివల్ల ఏమవుతుందంటే మన బుర్ర పాడైపోతుంది, సోషల్ ఎంటాంగిల్మెంట్ అయిపోతాం, ఇక్కడ నుంచి ఇంకా ఆ ఫ్రెండ్ కోసం ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. సో ఇటువంటి ఎద్దు మనం సోలోగా రూత్లెస్ ఫోకస్ ఉండాలి sir, ruthless focus on exam. So ఈ these ఈ మిస్టేక్స్ మనం అవాయిడ్ చేసుకోవాలి.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.